మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి Jesus with Us Ministries Telugu YouTube channel, మరి జీసస్ విత్ అస్ ఛానల్ని మరి జీసస్ విత్ అస్ యూట్యూబ్ ఛానల్గా, తెలుగు ఛానల్గా మేము మార్చి ఉన్నాం. మరి మీరు శ్రద్ధ కలిగి మరి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తూ, మరి ఈ సమయంలో మరి ఒక నూతనమైన దేవుని వాక్కు ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన ఇటు కృపను బట్టే ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి ఈ సమయంలో పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి మరి ఒక శ్రేష్టమైన దేవుని మాటల్ని మనము ధ్యానం చేసుకుందాం. చూద్దాం చూడండి, ప్రసంగి గ్రంథములో నుంచి మూడవ అధ్యాయము వచనము పదహారవ వచన భాగంలో మనం చదువుకుందాం. మరియు లోకమునందు విమర్శన స్థానమున దుర్మార్గత జరుగుటయు న్యాయముండవలసిన స్థానమున దుర్మార్గత జరుగుటయు నాకు కనబడెను. ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదనియు నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు నా హృదయంలో నేను అనుకుంటుని. చూడండి, ఈ యొక్క మరి ప్రత్యేకమైన సమయములో దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని తిరిగి మరి ధైర్యపరుస్తూ బలపరుస్తూ మరి తన వాక్కును అందిస్తుండగా మనము శ్రద్ధ కలిగి విందాం. ఎందుకంటే లోకములోనట మరి విమర్శన స్థానమున ఏమి కనపడుతుందంటే దుర్మార్గత కనపడుతుందట. దుర్మార్గత లోకములో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవడంబము. ఇది పాపమును దుర్మార్గతను కలిగి ఉంటుంది. అందుకనే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ద్వారా ఈ మాటలు దేవుడు వ్రాయించి ఉంచాడు. లోకమునందు విమర్శన స్థానమున దుర్మార్గత జరుగుట, ఇంకా న్యాయం ఉండవలసిన స్థానము, న్యాయము ఉండవలసిన స్థానంలో కూడా దుర్మార్గత ప్రవేశిస్తుందండి. అండి ఎంత భయంకరముగా ఉంది చూడండి. ఈరోజు లోకములో మరి మరి కడవరి దినము, అంత్య దినాలలో ఉన్నాము. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తున్నాడండి. ఎవరి ఇష్టానుసారముగా వారు ఏందట దుర్మార్గతకే మొదట ప్రాధాన్యతనిస్తున్నారు. క్రైస్తవులముగా పిలువబడుతున్న వారే మరి దుర్మార్గతలో జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే దుర్మార్గత చేసేవారిని నువ్వు హెచ్చరించి ప్రభువు దగ్గరికి నడిపించాల. పాపములో ఉన్న వారికి దేవుని సువార్తను ప్రకటించి నువ్వు ప్రభు దగ్గరికి నడిపించాల. కానీ ఆ దుర్మ విమర్శన స్థానములో దుర్మార్గతయే జరుగుతుందట. న్యాయం ఉండవలసిన స్థానంలో కూడా దుర్మార్గతయే. న్యాయము ఎక్కడ ఉండాలో అక్కడ న్యాయం ఉండకుండా దుర్మార్గత ఉంటుందట. పాపము మరి విచ్చలవిడిగా ఉంటుందని, దుర్మార్గత ఉంటుందని. అయితే అయితే లేఖన గ్రంథములో మనకు రాయబడి ఉంది చూడండి, ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకు తగిన సమయం ఉన్నదనియు.
మరి ప్రతి ప్రయత్నము, ప్రతి క్రియ, నీవు దేవుని చిత్తానికి వ్యతిరేకముగా ఏ ప్రయత్నాలు చేస్తున్నావో అది మరి ఒకవేళ దేవుని చిత్త ప్రకారం చేసే ప్రయత్నమైనా కావచ్చు, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన ప్రయత్నమైనా కావచ్చు, ఏంది అది మంచిదైనను సరే చెడ్డదైనను సరే, ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదని ఈ యొక్క ఉదయకాల సమయము నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి. ఈ సమయము నువ్వు జ్ఞాపకము చేసుకోవాలా. ప్రతి ప్రయత్నమునకు, ప్రతి సమయమునకు, మరి ప్రతి మరి సమయమును సమయం ఉందని, ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకు తగిన సమయం ఉన్నదని. నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు? సార్వత్రిక సంఘము క్షేమాభివృద్ధి కలగకుండా మరి ఒక క్రైస్తవునిగా ఉండి సంఘం యొక్క నష్టము కోసము మరి నువ్వు ప్రయత్నాలు చేస్తుంటే ఒక సమయం ఉన్నది. మరి నీ ఇష్టానుసారమైన క్రియల చేత మరి దేవుని నామాన్ని, సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని నీవు అవమానపరిచే విధముగా సంఘ క్షేమాభివృద్ధికి మరి ఆటంకపడే వ్యక్తిగా నీ యొక్క క్రియలు ఉన్నాయేమో. అయితే ఒక సమయం ఉన్నది, ఒక మరి సమయం ఉన్నదని నిన్ను దేవుడు మరలా జ్ఞాపకము చేసుకున్నాడు. నువ్వు ఏ ప్రయత్నము చేసినా, ఏ క్రియలు చేసినా. అందుకని అంటున్నాడు, మనుష్య కుమారుడు తన తండ్రిని మహిమపరచుకునటానికట ఆయన ఏం చేసిన మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో మనకి రాయబడి ఉందండి. పదహారు పదమూడులో మనుష్య కుమారుడు తన తండ్రిని మరి మహిమపరచడానికి ఆయన మరి త్వరగా ఈ భూలోకం మీదకి రానయింటుండగా ఎవరి వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలము కలుగునట. చూడండి, మరి నీ క్రియలు ఎలా ఉన్నాయో మరి వాటి ప్రకారం నీకు ప్రతిఫలము కలుగుతుందనని లేఖనము చాలా స్పష్టముగా సెలవిస్తుందండి. ఎందుకంటే చూడండి, మనం చదువుకున్న మాటలను బట్టి చూస్తేనట ఇక్కడ ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకు తగిన సమయం ఉన్నదని నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీరుస్తాడు. ఈరోజు ఒకవేళ నీతిగా జీవిస్తున్నావా, మరి దుర్మార్గతగా జీవిస్తున్నావా, మరి ఎవరికైనా నువ్వు తీర్పు తీర్చేది దేవుడే. నీతిమంతులకు దుర్మార్గులకు తీర్పు తీర్చేది దేవుడే. నీతిమంతులకు ఎలాంటి తీర్పు ఉండబోతుంది, దుర్మార్గులకు ఏ విధమైన తీర్పు ఉండబోతుంది అనేది లేఖనము చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుందండి. మరి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో నుంచి రెండో అధ్యాయము వచనము ఆరో వచనము నుంచి పదో వచన వారం వరకు మనం చూసినట్లయితే అక్కడ కొన్ని శ్రేష్టమైన మాటలు మనం చూస్తున్నాం. చూడండి, ఆయన ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చును, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుగు వారికి నిత్య జీవం ఇచ్చును. నీతిమంతుడిగా జీవించావా? చూడండి, సత్క్రియలని ఓపికగా చేయుచున్నావా? ఎందుకంటే సత్క్రియ చేసేటప్పుడు అనేకమైన ఆటంకాలు వస్తాయి, అనేకమైన అవమానాలు వస్తాయి, అనేకమైన నిందలు వస్తాయి. అయితే వాటిని ఓపికగా చేయాలట. సత్క్రియను ఓపికగా చేయుచు, ఇంకా ఎలా అన్నాడ చూడండి, సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి.
వీరండి నీతిమంతులు. ఇలాగ వెదికి వారికట నిత్య జీవం ఉంటుందట. ఇది దేవునిచ్చే తీర్పు. నీకు నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. నీవు తీర్పులో నుంచి జీవములోనికి ప్రవేశిస్తావు. చూడండి, అంత మాత్రమే కాదు, అయితే దుర్మార్గతలు కలిగి ఉన్నవారు, దుర్మార్గత ఎవరట? భేదములు పుట్టించేవారు దుర్మార్గతని కలిగి ఉన్నారు. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి, చూడండి, భేదములు పుట్టించేవారట, సత్యమునకు లోబడట, దుర్నీతికి, ఇంకా ఏమన్నారు అక్కడ చూడండి, దుర్నీతికి, ఆ మాట మరి మనము అండర్లైన్ చేసుకుందాం. దుర్నీతికి లోబడు వారి మీదకి. అసలు ఎప్పుడు కూడా వీరు మంచికి లోబడరండి, దుర్నీతికే. నీతి అనేది వీరి జీవితంలో కనపడదు. దుర్నీతికి లోబడే వారి మీదకట దేవుని ఉగ్రత రౌద్రముగా వచ్చును. ఎలా వస్తుందట? దేవుని ఉగ్రత రౌద్రముగా వస్తుందట ఈరోజు. అందుకనే దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి శ్రమయు వేదనయు కలుగును. ఈ శ్రమ వేదన తప్పించబడాలంటే నీ దేహములో ప్రాణం ఉండగానే ఏం చేయాలట? నీవు మరి నీతిమంతునిగా నీవు తీర్చబడి నీతి క్రియలు చేయటానికి, సత్క్రియలు చేయటానికి, అక్షయతని వెతకడానికి, మరి దేవునిని ఘనపరచడానికి, దేవుని మహిమపరచడానికి నీవు నీ జీవితాన్ని కొనసాగిస్తే ఖచ్చితంగా నీవు నిత్య జీవమును పొందుకుంటావు. లేదు మరి భేదములు పుట్టిస్తూ, కలహములు పుట్టిస్తూ, అలాగే మరి దుర్నీతికి లోబడుతూ మరి నీవు కానీ నీ జీవితాన్ని కొనసాగిస్తే ఎలా ఉంటావట? దేవుని ఉగ్రత నీ మీదకి రౌద్రముగా వస్తుంది. ఫలితముగా నీకు శ్రమ కలుగుతుందట. ఈరోజు దేహములో ఉండి, అందుకే అంటున్నాడు రెండవ కొరింథీ ఐదు పది, కొరింథీయుల రెండవ పత్రిక ఐదో అధ్యాయం వచ్చిన పదో వచనంలో చూడండి, నీవు దేహములో ఉండి చేసినవి అది మంచిదైనను అది కీడైనను మంచిదైనను సరే, మరి నీవు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నిలబడినప్పుడు వాని వాని క్రియలు చొప్పున దేవుడు వానికి ప్రతిఫలమును దయచేస్తాడట. ఈరోజు మరి ఈ తీర్పు నుంచి నువ్వు తప్పించుకోవాలంటే ఈ రోజున నీవు సత్యవంతుడైన దేవుని నీ హృదయంలో కలిగి ఉంటే, నీ హృదయంలో దేవునికి స్థానం ఇస్తే, మరి యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నీతిమంతునిగా తీర్చి నీ యొక్క పాపముల నుంచి మరి ఆయన విమోచించి మరి నిత్య జీవమునకు వారసునిగా చేస్తాడని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.